RRR movie fate తేలేందుకు మరో 12 గంటలే టైం ఉంది. ఆల్రెడీ ఆస్కార్ రేస్లో RRR కి భారీగా ఓట్లు పడ్డాయని తెలుస్తోంది. ఇక నామినేషన్ల అనౌన్స్మెంట్తో లెక్కే మారిపోతోంది. హాఫ్ డేలో RRR ఫ్యూచరే మారనుందా? Take a look.
RRR మూవీకి ఆస్కార్కి ఆస్కారం ఉందో లేదో మరో 12 గంటల్లో తేలనుంది. ఆస్కార్ నామినేషన్ల అనౌన్స్మెంట్ మంగళవారం తేలనుంది. ప్రపంచవ్యాప్తంగా నటులు, టెక్నీషియన్స్ నుంచి భారీగా ఆస్కార్ ఓటింగ్ జరిగింది. అందులో RRRకి బెస్ట్ సాంగ్, బెస్ట్ ఫిలింకి భారీగా ఓట్లు పడ్డాయనే ప్రచారం జరుగుతుంది. ఆ లెక్కన మనకి ఆస్కార్ అందనుందనే ఆశలు చిగురించాయి. నిజంగానే RRR మూవీకి చాలా కేటగిరీల్లో ఆస్కార్ ఓటింగ్ భారీగా జరిగిందా? ఈ డౌట్ కి మరికొన్ని గంటల్లో గేట్ పడబోతోంది. తొలి ఆస్కార్కి రూట్ చూపించిన మూవీగా RRRకి ఛాన్స్ చిక్కనుందనే మాటే వినిపిస్తోంది. RRRకి ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో గోల్డెన్ గ్లోబ్, అలానే బెస్ట్ ఫారెన్ మూవీతో పాటు బెస్ట్ సాంగ్ కి గాను క్రిటిక్స్ చాయిస్ అవార్డు దక్కింది. ఇక మిగిలింది ఆస్కారే. అదే దక్కుతుందో లేదో ఇంకొన్ని గంటల్లో తేలనుంది. ఆస్కార్లో ముఖ్యంగా best director, visual effects, best score, best song తో పాటు బెస్ట్ ఫారెన్ మూవీ లిస్టులో కూడా నామినేషన్స్ కి ఛాన్స్ ఉందన్నారు. ఇండియా నుంచి బెస్ట్ ఫారెన్ మూవీ లిస్టులో 10 సినిమాలు పోటీ పడుతున్నా RRRకే ఆస్కారం ఎక్కువ అంటున్నారు. నిజంగానే RRRకి 2-3 నామినేషన్లే కాదు, ఒక్క నామినేషన్ దక్కినా అదో హిస్టారికల్ అచీవ్మెంటే. ఇక బెస్ట్ సాంగ్ కేటగిరీలో మాత్రం నాటు నాటు సాంగ్ ఆస్కార్ని అందుకోవడం పక్కా అనేస్తున్నారు. ఇంతవరకు ఆస్కార్ని విదేశీ సినిమాల కోసం పనిచేసిన ఇండియన్స్ అందుకున్నారు. కానీ RRRకి ఆస్కార్ దక్కితే ఆ ఘనత సాధించిన తొలి దేశీ మూవీ క్రెడిట్ RRRకి దక్కుతుంది.